Team India wicket keeper Rishabh Pant సరికొత్త రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. టెస్టు క్రికెట్లో ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు చేసిన తొలి ఆసియా వికెట్ కీపర్గా నిలిచాడు. అదేవిధంగా క్రికెట్ చరిత్రలోనే ఈ ఫీట్ సాధించిన రెండో వికెట్ కీపర్గా కూడా పంత్ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. ఇంగ్లాండ్తో లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో నూట ముప్పై నాలుగు పరుగులు చేసి ఆకట్టుకున్న రిషబ్ పంత్ రెండో ఇన్నింగ్స్లో కూడా శతకంతో ఆకట్టుకున్నాడు. దీంతో నూట నలభై ఎనిమిదేళ్ల టెస్టు క్రికెట్ చరిత్రలో ఇద్దరు వికెట్ కీపర్లు మాత్రమే ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు చేశారు. Twenty five years back Zimbabwe cricketer అయిన ఆండీ ఫ్లవర్ రెండు వేల సంవత్సరంలో భారత్తో నాగ్పూర్ వేదికగా మ్యాచ్ ఆడుతూ తొలి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ, ఆ తర్వాత రెండో ఇన్నింగ్స్లో సెంచరీతో ఆకట్టుకున్నాడు. దాంతో టెస్ట్ క్రికెట్ చరిత్రలో రెండు ఇన్నింగ్స్లో సెంచరీ చేసిన తొలి ప్లేయర్గా ఆండీ ఫ్లవర్ నిలిస్తే, తాజాగా రిషబ్ పంత్ టెస్ట్ క్రికెట్లో ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు చేసిన రెండవ వికెట్ కీపర్గా అయితే నిలవడం విశేషం. ఈ విధంగా ఆసియాకు చెందిన తొలి వికెట్ కీపర్గా అయితే నిలిచాడు. సో ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ కూడా సెంచరీ చేయడంతో, అదేవిధంగా రిషబ్ పంత్ సెంచరీ చేయడంతో భారత జట్టు రెండో ఇన్నింగ్స్లో భారీ స్కోర్ దిశగా అయితే దూసుకెళ్తుంది.